హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన పథకానికి సంబంధించిన కార్డులు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క కార్డు అనేది మీరు ఆన్లైన్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఒకవేళ మీకు సంబంధించిన ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ డిజిటల్ కార్డు అనేది అందుబాటులో కనుక లేకపోయినట్లయితే మీరే స్వయంగా ఆన్లైన్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. టోటల్గా దీనికి సంబంధించి మీరు కార్డు అనేది డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నట్లయితే ఒకే ప్రాసెస్ అనేది ఉంటుంది. ఒకవేళ మీ కార్డు వివరాలు కనుక లేకపోయినట్లయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే మీకు సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది, అలాగే దానికి సంబంధించిన ఈకేవైసీ ఏ విధంగా చేసుకోవాలో కూడా నేను మీకు ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారం అయితే అందజేస్తాను. ఇప్పటివరకు మీరు viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కన వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ముందుగా ఈ యొక్క కార్డు అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క లింక్ను నేను మీకు డిస్క్రిప్షన్లో అందజేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే లాగిన్ యాజ్ బెనిఫిషరీ లేకపోతే ఆపరేటర్ అని ఉంది. మనం బెనిఫిషరీ కాబట్టి మనకు సంబంధించిన మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. నేను నా యొక్క మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే అథెంటికేషన్ మోడ్ అనేది మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ వెరిఫై మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ అథెంటికేషన్ అనేది ఓటీపీ అనేది రావడం జరిగింది. దీనికి సంబంధించిన ఓటీపీని కనుక చూసుకున్నట్లయితే మనకు ఓటీపీ అనేది ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ నాకు సంబంధించి ఏదైతే ఓటీపీ వస్తుందో ఆ యొక్క ఓటీపీ నేను ఇప్పుడైతే ఎంటర్ చేస్తాను. ఓటీపీ అయితే రావడం జరిగింది, ఎంటర్ చేశాను. ఇక్కడ మనకు కింద ఏదైతే క్యాప్చా వచ్చిందో ఈ యొక్క క్యాప్చాను కూడా తప్పులు లేకుండా ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాను. ఇక్కడ లాగిన్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజనకు సంబంధించి కార్డు అనేది డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇప్పుడు రెండింటి గురించి నేను మీకైతే తెలియజేస్తాను. ముందుగా ఎవరికైతే అన్ని రకాల ఈకేవైసీ అనేది పూర్తి అనేది అయి ఉండి కార్డు అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది వచ్చి కార్డు అనేది యాక్టివేషన్ అనేది అయి ఉంటుందో ముందుగా వారికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూపిస్తాను. ఇక్కడ మనకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఆటోమేటిక్గా మనకు PMJAY scheme అనేది సెలెక్ట్ అనేది అవుతుంది. ఇక్కడ మీకు సంబంధించి ఏదైతే జిల్లా అనేది వస్తుందో ఆ యొక్క జిల్లా సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు సంబంధించిన ఆధార్ కార్డు పేరు, ఇలాగే ఫ్యామిలీ ఐడి, లొకేషన్ ఇలా వస్తాయి. మనం ఎటువంటి సెలెక్ట్ చేయకుండా ఇక్కడ ఆధార్ నంబర్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ఏదైతే వస్తుందో ఆ యొక్క ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ వస్తుంది కదా, ఈ యొక్క సెర్చ్ బటన్ మీద క్లిక్ చేయాలి. సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కార్డుకి అంటే ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి అంటే మనం ఎవరిదైనా సరే ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే ఆ ఆధార్ నంబరు ఎవరి యొక్క రేషన్ కార్డుకి లింక్ అనేది అయి ఉంటుందో ఆ యొక్క రేషన్ కార్డులో ఎంతమందికి సంబంధించిన పేర్లు అనేది ఉంటాయో అందరికీ సంబంధించిన వివరాలు అనేది ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఆటోమేటిక్గా వీరికి సంబంధించిన ఫ్యామిలీ ఐడి కూడా ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క కార్డులో ఇద్దరు పేర్లు ఉన్నాయి కాబట్టి వీరికి సంబంధించిన రిలేషన్ అనేది వచ్చింది. అలాగే మొబైల్ నెంబర్ అనేది చూపించట్లేదు కాబట్టి వీరికి సంబంధించిన ఈకేవైసీ స్టేటస్ అనేది వెరిఫైడ్ అనేది ఉంది. అలాగే వీరికి సంబంధించిన కార్డు స్టేటస్ చూసుకున్నట్లయితే అప్రూవల్ రావడం జరిగింది. ఇక్కడ యాక్షన్ స్టేట్మెంట్ చూసుకున్నట్లయితే కార్డు డౌన్లోడ్ అనే ఆప్షన్ కూడా రావడం జరిగింది. అంటే వీరు ఈ యొక్క కార్డు అనేది ఆన్లైన్లో డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ యొక్క కార్డు అనేది డౌన్లోడ్ చేసుకుందాము. ఈ యొక్క కార్డు అనేది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఒకవేళ ఇక్కడ డౌన్లోడ్ బటన్ కనుక లేకుండా ఉండి ఇక్కడ కార్డు అనేది అప్రూవల్ కనుక కాకుండా ఉన్నట్లయితే అది కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ముందుగా కార్డు అయితే నేను డౌన్లోడ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ డౌన్లోడ్ ఉంది కదా, ఈ యొక్క డౌన్లోడ్ బటన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మీకు సంబంధించి ఈ యొక్క అథెంటికేషన్ your self using Aadhaar ఉంది కదా, ఇక్కడ వెరిఫై బటన్ వస్తుంది. అంటే ఎవరిదైతే డౌన్లోడ్ చేస్తున్నామో వారి యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా మనకు వెరిఫై అని వస్తుంది. ఈ వెరిఫై బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ కొంత ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. అంటే ఇక్కడ డిక్లరేషన్ మనం అలో అనేది చేసిన తర్వాత ఇక్కడ అలో బటన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఓటీపీ అనేది ఏదైతే ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉందో దానికైతే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఇక్కడ దీనికి సంబంధించిన ఓటీపీ అనేది ఎంటర్ చేసి అథెంటికేట్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు కార్డు అనేది డౌన్లోడ్ అనేది అవుతుంది. ఇక్కడ నేను కార్డు అయితే ఎవరిది డౌన్లోడ్ అనేది చేయలేదు, ఎందుకంటే వారికి సంబంధించిన ఓటీపీ అనేది ఎంటర్ చేయాలి కాబట్టి వారికి సంబంధించిన ఓటీపీ అనేది నా దగ్గర లేదు కాబట్టి ప్రస్తుతానికి ఈ యొక్క ఆధార్ నంబర్ల ద్వారా మీకు డౌన్లోడ్ ప్రాసెస్ మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడు ఎవరిదైతే కార్డు అనేది జనరేట్ అనేది కాలేదో వారికి సంబంధించిన కార్డు డౌన్లోడ్ ఆప్షన్ అనేది లేకపోయినట్లయితే ఈకేవైసీ అనేది ఏ విధంగా చేసుకోవాలి, వారి యొక్క కార్డు అనేది ఏ విధంగా యాక్టివేషన్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సేమ్ ప్రాసెస్ మీకు సంబంధించిన స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి, అలాగే మీకు సంబంధించిన డిస్టిక్ ఏదైతే ఉందో ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నెంబర్ అది ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే ఆ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన రేషన్ కార్డులో ఎంతమంది కుటుంబ సభ్యులు అయితే ఉన్నారో వారందరికీ సంబంధించిన వివరాలు ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ వీరందరికీ సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈకేవైసీ స్టేటస్ దగ్గర ఐడెంటిఫైడ్ దగ్గర మనకు గ్రీన్ కలర్ లో రాలేదు, ఇక్కడ మనకు ఆరెంజ్ కలర్ లో ఉంది. అంటే ఇక్కడ సక్సెస్ఫుల్ గా ఈకేవైసీ కనుక చేసినట్లయితే ఈకేవైసీ డన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే వీరికి సంబంధించిన కార్డు స్టేటస్ దగ్గర వీరికి సంబంధించిన జనరేటెడ్ అనేది ఉన్నారు, కాకపోతే ఇక్కడ not generated అనేది ఉంది. మనకు కార్డు కనుక జనరేట్ అనేది అయినట్లయితే ఇక్కడ గ్రీన్ కలర్ లో వస్తుంది. ఇక్కడ యాక్షన్ స్టేటస్ దగ్గర ఈకేవైసీ అనేది చేసుకోమని వస్తుంది. మనకు ఈకేవైసీ కనుక అయిపోయి ఉండి కార్డు స్టేటస్ కనుక అప్రూవల్ కనుక వచ్చున్నట్లయితే మనకు ఇక్కడ డౌన్లోడ్ బటన్ వస్తుంది. ఇక్కడ చేసుకోలేదు కాబట్టి ఈకేవైసీ చేసుకోమని వీరికి సంబంధించి ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈకేవైసీ మీద నేను క్లిక్ చేస్తున్నాను. సేమ్ ప్రాసెస్ మరొకసారి వెరిఫై బటన్ మీద క్లిక్ చేయాలి. వెరిఫై బటన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించి మరొకసారి డిక్లరేషన్ వస్తుంది. ఈ యొక్క డిక్లరేషన్ అలో చేసిన వెంటనే మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వెళ్తుంది. ఇక్కడ దీనికి సంబంధించిన ఓటీపీ నెంబర్ అనేది తప్పనిసరిగా మీరైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే కరెక్ట్గా ఎంటర్ చేశాం కాబట్టి గ్రీన్ కలర్లో రావడం జరిగింది. ఇక్కడ అథెంటికేట్ అని ఉంది కదా, ఈ అథెంటికేట్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే వీరికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ముగ్గురు కుటుంబ సభ్యులు అందరికీ సంబంధించి ఇక్కడ ఒకరిది అంటే మనం ఎవరిదైతే ముందుగా మనం ఈ యొక్క ఈకేవైసీ చేశామో వారికి సంబంధించి ఇక్కడ పూర్తిగా ఈ యొక్క ఆప్షన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మరొక ఇద్దరికి సంబంధించిన ఈకేవైసీ మనం అయితే చేయాల్సి ఉంది. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క ఒకరికి సంబంధించిన ఈకేవైసీ అనేది చేస్తున్నాం కాబట్టి మనకు ఈకేవైసీ అనేది పూర్తి అనేది అయింది. కార్డు డౌన్లోడ్ అని ఉంది కదా, ఈ యొక్క ఆప్షన్ అనేది రావాలంటే ఇక్కడ మనకు సంబంధించి ఆధార్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. మరొకసారి ఇక్కడ వెరిఫై మీద క్లిక్ చేయాలి.
క్లిక్ చేస్తే మరొకసారి కూడా ఇదే విధంగా వస్తుంది. ఈ విధంగా మనకు మరొకసారి అలో చేసినట్లయితే మనకు ఇప్పుడు ఈకేవైసీ దగ్గర నుంచి మనకు మరొకసారి ఓటీపీ కనుక ఎంటర్ చేసినట్లయితే మనకు డౌన్లోడ్ కార్డు దగ్గరికి ఈ యొక్క ఆప్షన్ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఈ యొక్క ప్రాసెస్ అనేది పూర్తి అనేది చేసినట్లయితే మీకు టోటల్గా ఈ యొక్క కార్డు అనేది మీకు ఆటోమేటిక్గా డౌన్లోడ్ అనేది అవుతుంది. అంటే ఎవరికైతే ఈకేవైసీ అనేది కాలేదో అటువంటి వారందరూ ఈ యొక్క ప్రాసెస్ ద్వారా మీరు కార్డు అనేది అయితే డౌన్లోడ్ అనేది చేసుకోండి. ప్రస్తుతానికి ఇంతవరకు మాత్రం నేనైతే చేస్తున్నాను. మిగిలిన వారికి సంబంధించి మీరు ఇదే ప్రాసెస్ కనుక ఉన్నట్లయితే ఇదే ప్రాసెస్ మీరైతే ట్రై చేయండి. తప్పనిసరిగా ఎవరైతే ఈకేవైసీ అనేది కాలేదో అటువంటి వారందరూ ఈకేవైసీ అనేది ఈ యొక్క వెబ్సైట్ ద్వారా మీరు అనేది చేసుకోండి. అసలు మనకు ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ఈ యొక్క కార్డు అనేది మనకు ఎందుకంటే మనకు ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా 5 లక్షల వరకు ఉచితంగా ట్రీట్మెంట్ అనేది ఇస్తుంది. కాబట్టి ఇదే కార్డు అనేది మనకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కార్డు మనకు 5 లక్షల వరకు ఉచితంగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవడానికి అయితే ఇస్తుంది. అయితే మనకు ఏపీ ప్రభుత్వం ఈ యొక్క కార్డునే మనకు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా కార్డు అనేది అందజేస్తుంది. ప్రతి ఒక్కరు ఈ యొక్క ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కార్డు మీరు తప్పనిసరిగా డౌన్లోడ్ అనేది చేసుకోండి. ఈ యొక్క కార్డు కనుక ఉన్నట్లయితే 5 లక్షల వరకు మీకు ఉచితంగా ట్రీట్మెంట్ అనేది మీరు ఎక్కడున్నా సరే ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు. అది కూడా మీరు ఈ యొక్క కార్డుకి సంబంధించి ప్రతి ట్రీట్మెంట్ అంటే మీరు ఎక్కడ ఏ ట్రీట్మెంట్ అనేది తీసుకున్నారో ప్రతి దానికి ఈ యొక్క కార్డు అనేది ప్రస్తుతం ప్రతి ఒక్క హాస్పిటల్లో లింక్ అనేది చేస్తున్నారు. ఈ యొక్క కార్డు కనుక ఉన్నట్లయితే మీకు ట్రీట్మెంట్ అనేది ఈజీ అనేది అవుతుంది. అలాగే మీకు గతంలో ఏదైనా సరే ట్రీట్మెంట్ అనేది చేశారనే దానికి సంబంధించి ప్రతి ఒక్క డాక్యుమెంట్ అనేది ఈ యొక్క కార్డుకి లింక్ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఇలా లింక్ అనేది చేయడం ద్వారా ఫర్దర్ గా మీరు ఏదైనా సరే హాస్పిటల్లో ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలనుకున్నా మీరు ఎటువంటి డాక్యుమెంట్స్ అంటే మీ యొక్క ట్రీట్మెంట్ కి సంబంధించిన డీటెయిల్స్ అనేది తీసుకోవాల్సిన అవసరం అనేది లేకపోయినా మీ యొక్క కార్డుకి సంబంధించిన నంబర్ కనుక తెలియజేసినట్లయితే వారికి ఆటోమేటిక్ గా మీకు సంబంధించిన పూర్తి సమాచారం వస్తుంది. అంటే మీరు ఎక్కడ ఏ ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం జరిగింది, ఎన్ని రోజులు ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం జరిగింది, ఎన్ని మెడిసిన్స్ అనేది వాడారు, ఎంత కాస్ట్ అనేది పడింది అనే దానికి సంబంధించి మీకు ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ayushman bharat కార్డు తప్పనిసరిగా మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా మీరైతే తప్పనిసరిగా డౌన్లోడ్ అనేది చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.